విఘ్ననాయక వినాయక.
వినాయక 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 వినాయక.
పార్వతి బాల వినాయక,
పార్వతి బాల వినాయక,
పరమదయాలో వినాయక,
పరమదయాలో వినాయక,
గౌరీ నందన వినాయక,
గౌరీలాల వినాయక,
గజముఖ వదన వినాయక,
గజముఖవదన వినాయక,
వినాయక వినాయక విఘ్ననాయక వినాయక
వినాయక వినాయక విఘ్ననాయక వినాయక.
నాయక. శంకరతనయ వినాయక,
శంకరతనయ వినాయక,
మురుగన్ సోదర వినాయక,
మురుగని సోదర వినాయక,
ఈశ్వరపుత్ర వినాయక,
ఈశ్వరపుత్ర వినాయక,
ayyappa సోదర వినాయక,
ayyappa సోదర వినాయక,
వినాయక వినాయక విఘ్ననాయక వినాయక.
వినాయక వినాయక విఘ్ననాయక వినాయక.
హరం హర హరం హర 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 హరం హర
హరం హర హరం హర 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 హరం హర
హరం హర హరం హర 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 హరం హర.
హరం హర హరం హర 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 హరం హర.
పచ్చనమలి వాసుడవయ్యా, నీకు పాలకవడ తెచ్చిదిమయ్యా.
పచ్చనమలి వానుడవయ్యా, నీకు పాలకవిడి తెచ్చామయ్యా.
పచ్చనమలి వాసుడవయ్యా, నీకు పాలకవడ తెచ్చిదిమయ్యా.
పచ్చనమలి వానుడవయ్యా, నీకు పాలకవిడి తెచ్చామయ్యా.
హర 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 హర
హర హర హర హర హర హర హర హర
హర హర హర హర హర హర హర హర హర.
హర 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 హర.
పళనిమలై కొండ మీద దండాయుధ పాణి నీవే.
పళనిమలై కొండ మీద దండాయు పాణి నీవే.
పళనిమలై కొండ మీద దండాయుధ పాణి నీవే.
పళనిమలై కొండ మీద దండాయు పాణి నీవే.
పార్వతికి బాలుడవయ్యా, నీవు బాల సుబ్ర
పార్వతికి బాలుడవయ్యా, నీవు బాలసుబ్రహ్మణ్యుడవయ్యా. అయ్యా పార్వతికి బాలుడవయ్యా, నీవు బాలసుబ్రహ్మణ్యుడవయ్యా.
మహాదేవా శంకర హిమాలయాలకు రాలేమయ్యా, హిమాలయాలకు రాలేమయ్యా, మా ఊరిలోన నీయాలయాన మృక్కుకొందుము దేవా. హర హర మహాదేవా శంకర. నిరుపేదలు మా జననీ జనకులు, నిరుపేదలు మా జననీ జనకులు, ఏమీయగలరు ఏమీయజాలరు. నిరుపేదలు మా జననీ జనకులు, ఏమీయగలరు ఏమీయజాలరు. పువ్వో పత్రో అర్పించుకొని శంభో హర పువ్వో పాత్రో అర్పించుకొని నీ మంత్రమే జపింతునురా హర హర మహాదేవా శంకర. హిమాలయాలకు రాలేమయ్యా, హిమాలయాలకు రాలేమయ్యా, మా ఊరిలోన నీయాలయాన ప్రొక్కుకొందుము దేవా. హర హర మహాదేవా శంకర. నందివాహన నాగాభరణ, నందివాహన నాగాభరణ, పార్వతి రమణ పన్నగభూషణ, నందివాహన నాగాభరణ, పార్వతి రమణ పన్నగభూషణ, నిరుపేదల మొర వినరాలేవా శంభో హర. నిరుపేదల మొర వినరాలేవా, దీనుల బ్రోవగా వేగమే రావో హర హర మహాదేవా శంకర. హిమాలయాలకు రాలేమయ్యా, హిమాలయాలకు రాలేమయ్యా, హర హర మహాదేవా శంకర. శంభో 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 హర. స్థిరాసనం గురు. చక్కగా బంగారు బాలుడు వస్తూ ఉంటే వేద పండితులు ఎదురుగా వెళ్ళి అప్పలనారాయణ గురుస్వామి గారు, అలాగే మన చెరుకుబిల్లి శ్రీనివాసరావు గురుస్వామి గారు, అలాగే ఆల్తి గణపతి గురుస్వామి గారు, ఓహో ఎంతమంది గురుస్వాములు అందరూ వెళ్ళి ఎదురుగా తీసుకొని వచ్చి కలశా ప్రతిష్టాపన చేసి బంగారు బాలుడిని బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి ప్రాణ ప్రతిష్టాపన చేస్తున్నారు. ఓం ఆ పాదాలు పట్టుకో, పాదాలు పాదాలు. ఓం అసనే ప్రాణమిహినో దేహ్యోపాకం లోకపశ్యామ సూర్యముద్రమయాన స్వస్తి అమృతమే మా ప్రాణాన్ వాప యథాస్థానం పక్వైతే. చక్కగా బంగారు బాలుని బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి ప్రాణ ప్రతిష్టాపన చేసి గురుస్వాములందరూ కలిసి స్వామివారికి ప్రార్థన నమస్కారాలు చెప్తున్నారు. పుష్పం గృహీత్వా ధ్యానం పూపట్టుకో మహత్తరమైన గురుస్వామి శ్రీని గురుస్వామి పక్కన ఉంటుండగా పూజ గబగబ అవ్వాలి. ఓం లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. ప్రార్థన నమస్కారాన్ని సమర్పించి గురుస్వామి దగ్గరుండి చక్కగా చేయండి. మళ్ళీ ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. చక్కగా అప్పలనారాయణ గురుస్వామి గారు దగ్గరగా ఉండి స్వామివారికి ప్రార్థన నమస్కారాలు చెప్పి ఆవాహన వచనాలు చెప్తున్నారు. సహస్ర శీర్ష ఇది ఆవాహన, మరో పువ్వు పట్టుకో. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రవ స భూమమ సదావృత్వ అత్యతిష్ట దశాంగులం ఆవాహయామి. స్వామివారికి ఆవాహన వచనాలు చెప్పి ఇప్పుడు బంగారు సింహాసనం మీద కూర్చోబెడుతున్నారు స్వామిని. పురుషే వేదకం సర్వం యద్భూతమచ్చ భవ్యం వృతామృతేశానః యదన్నేనాతిరోహతి నవృత గజామ సింహాసనార్థం పుష్పాన్ని సమర్పయామి. చక్క బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టిన బాలుడికి ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళతో కాలు కడుగుతున్నారు. అప్పలారాయణ స్వామి నువ్వు నీళ్ళు వేయి, ఆయన కాలు కడుగుతాడు. ఓం అగో నీళ్లు తెచ్చారు కదా, వేయి. ఓం ఏతావానస్తమితి పాద్యం ఏతావానస్తమహిమ అతో ఛాయాగుచ్చ పురుష పాదోస్య విశ్వభూతాని త్రిపాదాస్య అమృతం దేవి. చక్కగా పాద ప్రక్షాళన చేసిన స్వామివారు ఆ కరిగిన నీళ్లు నెత్తి మీద చల్లుకోండి, నెత్తి మీద చల్లుకో. ఓం అపవిత్ర సపవిత్ర వా సర్వావస్థాంగతాభివ యస్మరేత్ పుండరీకాక్షం సభ బాహ్య అంతరశుచి. చక్కగా పాద ప్రక్షాళన చేసి స్వామివారి చేతులు అర్ఘ్యాన్ని ఇస్తున్నారు. చేతిలో వేయి, చేతిలో. ఓం త్రిపాదోర్ధమితి అర్ఘ్యం, కుడిచేయి కుడిచేయి. త్రిపాదోర్ధమదే పురుష పాదోస్య భవాత్మన తతో విశ్వచక్రామత శాసన నసనేయభి. అర్ఘ్యాన్ని ఇస్తున్నారు స్వామివారికి. ఇచ్చిన అర్ఘ్యాన్ని స్వామివారు ఆచమనీయంగా తీసుకుంటున్నారు. నోటి దగ్గర పెట్టు, నోటి దగ్గర, నోటి దగ్గర. ఓం తస్మాత్ విరాడజాయత విరాజోది పురుష సజాతో అచరచిత పశ్చాద్భూమదోపరః ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామివారికి శిరస్నానం చేయిస్తున్నారు. శిరస్నానం యత్ పురుషేణ హవిష దేవాయజ్ఞమధర్మత వసంతసాసీదాజ్యం గ్రీష్మయద్భ శరద్దవి స్నానం సమర్పయామి. బంగారు బాలుడు అలసి సొలసి ఐదు కొండలు దిగి జగన్నాథపురం గ్రామానికి వేయించేస్తే చక్కగా గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయించి పంచామృతాలతో స్నానం చేయిస్తున్నారు. పాలు అక్కడ పంచామృతాలు జల్లు నాయన బావా, మాధుమూరు బావా, అక్కడ పంచామృతాలు జల్లు, పాలు పాలు. ఓం ఆప్యాయస్స సమేతితే ఇది పంచామృతం ఆప్యాయస్స సమేతితే వ్యసదసామృక్షయన్న భవావాజస్స సంగద తచ్చయ్యోరావణమః గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయ దైవీ స్వస్తిరస్సునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదు వేషజం శన్నో.
శరణమయ్యప్ప.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో క్షీర పరిమళం.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం, ayyappa స్వామి సన్నిధిలో ఏమి పరిమళం,
ayyappa స్వామి సన్నిధిలో క్షీర పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో క్షీర పరిమళం.
ఒంటి నిండా ఆయుగం శతారిశతో భద్రం కర్ణే విశ్రయామ దేవాః భద్రం పశ్యేమాక్షిప్రియజత్రాః స్థిరైరంగే శిష్టవా సస్తరోభిः వ్యసేమ దేవహితం యదాయుః స్వస్తిన ఇంద్రావృత్రస్రవాః స్వస్తిన పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షరో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. దధిస్నాన ప్రియుడే
శరణమయ్యప్ప.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో పెరుగు పరిమళం.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో పెరుగు పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో పెరుగు పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో పెరుగు పరిమళం.
ఆహా యసంచమే భగచ్చమే ద్రవిణంచమే దంతాచమే ధర్తాచమే క్షామచ్చమే మహచ్చమే సంవిచమే జ్ఞాత్రంచమే సూచమే ప్రసూచమే శీరంచమే లయంచమే వృతంచమే అమృతంచమే నామాయత్రంచమే దీర్ఘాయుంచమే నమిత్రంచమే భయంచమే సేనంచమే శుషాచమే సుదినంచమే. ఓం శాంతి శాంతి శాంతి. ఆజ్యాభిషేక ప్రియనే
శరణమయ్యప్ప.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో నేతి పరిమళం.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో నేటి పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో నేతి పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో నేటి పరిమళం.
ఆహా సాక్షంతనః. ఓం శాంతి శాంతి శాంతి. తేనాభిషేక ప్రియనే
శరణమయ్యప్ప.
నీళ్ళు నీళ్ళు. ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో తేనె పరిమళం.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో తేనె పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో తేనె పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో తేనె పరిమళం.
ఆహా, ఒంటి నిండా పట్టుతీరను పోసుకున్న స్వామివారు చెరుకు రసంతో పాలు అభిషేకం చేసుకుంటున్నారు. చెరుకు రసం, చెరుకు రసం, పంచదార, చెరుకు రసం ఉందా? భగవదాభ్య పంచదార వేయించు, పంచదార పంచదార. ఓం శన్నామిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమ శన్న ఇంద్రో బృహస్పతి శన్నో విష్ణుడక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాజ త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మా వదిష్యామి వ్రతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవత తద్వక్తారమవత అవత మా అవత భక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. చక్రాభిషేకం ప్రియుడే
శరణమయ్యప్ప.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో చక్కెర పరిమళం.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో చక్కెర పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో చక్కెర పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో చక్కెర పరిమళం.
మాక్షప్రియ స్థిరైరంగీ సుష్ఠువాసస్తనూభిః వ్యసేమదేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్రస్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షరో అరిష్టనేమి స్వస్తి న బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఫలాభిషేక ప్రియుడే
శరణమయ్యప్ప.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో ఫలం పరిమళం.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో ఫలం పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో ఫలం పరిమళం. ఓహో, ఒంటి నిండా ఫలాభిషేకం. రుద్రాయ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః ఉత్సంగాయ చ పశుపతయే చ ఏభ్య హరికేశేభ్య నమస్థారాయ నమః. అమృతాభిషేక ప్రియనే
శరణమయ్యప్ప.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో అమృత పరిమళం.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో అమృత పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో అమృత పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో అమృత పరిమళం.
ఆహా, అమృతాభిషేకం చేయించుకున్న స్వామివారు శుద్ధోదకంతో అభిషేకం చేయించుకుంటున్నారు. నీళ్ళే రామయ్య భవస్థానవు జలసాధన పర్యారణాయ క్షోభ సోదమానస తస్య బాధ్యతే నమస్తే మాత్ర తస్యామి. విభూతి చందనం ఉన్నాయా? ఉర్వారక మేబంధన మృత్యోర్ముక్షీయమామృతాత్. భస్మాభిషేక ప్రియుడే
శరణమయ్యప్ప.
నీలే నీలే అగా ayyappa స్వామి సన్నిధిలో భస్మ పరిమళం.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో భస్మ పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో భస్మ పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో భస్మ పరిమళం.
ఆహాహా, ఒంటి నిండా భస్మాభిషేకం చేయించుకున్న స్వామివారు.
శరణమయ్యప్ప.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో చందన పరిమళం.
ఏమి పరిమళం అది ఏమి పరిమళం ayyappa స్వామి సన్నిధిలో చందన పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో చందన పరిమళం.
ayyappa స్వామి సన్నిధిలో చందన పరిమళం.
ఆహా, స్వామి సన్నిధి అది నిధి బంగారు కోవెలది ముక్తి పెన్నిధి. స్వామి సన్నిధి శబరిగిరినిధి బంగారు కోవెలది ముక్తి పెన్నిది స్వామి సన్నిధి.
శరణమయ్యప్ప.
అటు అటు అటు. అది. ఓం సత్తా శాసన ప్రతిహత్ర సత్త సమకృతాః దేవా యజ్ఞం తన్వాన్ అభద్రం పురుషం పసం తం యజ్ఞం పరుష ప్రవక్షణ పురుషం జాతమకర్తః తేన దేవాయజంత సాక్షా ఋషేచయే తస్మా జిజ్ఞా సర్వతః సమృతం వృషదాచ పుస్తక చక్రవాయువ్యాన ఆరణ్యాన్ గ్రామ్యాచయే తస్మా జిజ్ఞా సర్వతః రుజస్సామాని జింజరే చందాగం జింజరే తస్మాత్ యద్ తస్మాత్ జాయతః తస్మా తస్మా అజాయంత ఏకే చ భయాదతాః గావో జింజరే తస్మా తస్మా జ్ఞాత అజావయః.
కోవెల ఒకటి కట్టినాము స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
ఏకంటే కోవెలలోన స్వామి ayyappa కోటి కోటి దీపాలయ్య తండ్రి ayyappa.
స్వామి కోవెల ఒకటి కట్టినాము స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
నానరాలే ఒత్తులుగాను స్వామి ayyappa, నా రక్తమే నూరిగాను తండ్రి ayyappa.
కోవెల ఒకటి కట్టినాము స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
అన్య పుణ్య మెరుగనెట్టి స్వామి ayyappa కన్య స్వాములన్నారయ్య తండ్రి ayyappa.
కోవెల ఒకటి కట్టినాము స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
మాయా మర్మ మెరుగనట్టి స్వామి ayyappa మణికంఠనున్నారయ్య తండ్రి ayyappa.
కోవెల ఒకటి కట్టినాము స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
ఏరి కోరి తెచ్చారయ్య స్వామి ayyappa, అరటి చోరులెన్నో తెచ్చి తండ్రి ayyappa.
కోవెల ఒకటి కట్టినాము స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
మాతుమూరు స్వాములతోని స్వామి ayyappa అంబులాలే కట్టారయ్య తండ్రి ayyappa.
కోవెల ఒకటి కట్టినాము స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
కాంతిమలై శిఖరమందు స్వామి ayyappa జ్యోతి స్వరూపుడవయ్య తండ్రి ayyappa.
స్వామి కోవెల ఒకటి కట్టినాము స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
కోవెల ఒకటి కట్టించాను స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాను తండ్రి ayyappa.
కోవెల ఒకటి కట్టినాము స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
దీపం ఒకటి వెలిగించాను తండ్రి ayyappa.
దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
ధ్వజస్తంభం మీద దీపాలయ్యప్ప వెలిగించండి వెలిగించండి అయ్యో ayyappa.
కోవెల ఒకటి కట్టినాము స్వామి ayyappa, దీపం ఒకటి వెలిగించాము తండ్రి ayyappa.
స్వామి మెట్లు చూద్దామో ayyappa.
ayyappa కొండకెళ్దామో ayyappa, 18 మెట్లు ఎక్కుదామో ayyappa.
ayyappa కొండకెళ్దామో ayyappa, 18 మెట్లు చూద్దామో ayyappa.
ayyappa కొండకెళ్దామో ayyappa, 18 మెట్లు చూద్దామో ayyappa.
తత్తన తన తత్తన తన తత్తన తన తన తన
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
తత్తన తన తత్తన తన తత్తన తన తన తన.
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa. హాయ్ హాయ్
విల్లాలి వీరుడంట వీరమణి కంఠుడంట నిత్య బ్రహ్మచారుడంట నీలి వస్త్రధారుడంట ayyappa.
నిత్య బ్రహ్మచారుడంట నీలి వస్త్రధారుడంట.
విల్లాలి వీరుడంట వీరమణి కంఠుడంట నిత్య బ్రహ్మచారుడంట నీలి వస్త్రధారుడంట ayyappa
కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
విల్లాలి వీరుడంట వీరమణి కంఠుడంట నిత్య బ్రహ్మచారుడంట నీలి వస్త్రధారుడంట.
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
తత్తన తన తత్తన తన తత్తన తన జనార్దన
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
తత్తన తన తత్తన తన తత్తన తన ధనార్దన.
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
మోహన రూపుడంట మోహినికి పుత్రుడంట ఎరుమేలి దేవుడంట ఏకాంత వాసుడంట.
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
మోహన రూపుడంట మోహినికి పుత్రుడంట ఎరుమేలి వ్యాసుడంట ఏకాంత వాసుడంట.
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
తుత్తులు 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 తిన
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
తత్తన తన తత్తన తన తత్తన తన జనార్దన.
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa. హాయ్ హాయ్
ఆనంద రూపుడంట అభిషేక ప్రియుడంట కర్పూర ప్రియుడంట జ్యోతి స్వరూపుడంట.
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
ఆనంద రూపుడంట అభిషేక ప్రియుడంట కర్పూర ప్రియుడంట జ్యోతి స్వరూపుడంట.
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa. ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa. ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa. ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa. ayyappa కొండకెళ్దామో ayyappa 18 మెట్లు చూద్దామో ayyappa.
ముడేసి.
ఎరుమేలి దేవుడట ఏకాంత వాసుడట 18 మెట్ల మీద వైభోగంగున్నాడట. 18 మెట్ల మీద బహువాగా ఉన్నాడట. ఎక్కడున్నావయ్యా స్వామి ఎక్కడున్నావో? ఎక్కడో దూరాన ఎక్కలేని శిఖరాన చుక్కల్లో చంద్రుడిగా ఒక్కడవే ఒంటరిగా. హరిహర పుత్రావో దివ్య చరిత్ర స్వామి హరిహర పుత్రావో దివ్య చరిత్ర. మా పూజలు మెచ్చుకునే మా గుడికి రావయ్యా, మా అభిషేకం మెచ్చి మా గుడికి రావయ్యా, శరణ కోసం మెచ్చుకునే మా గుడికి రావయ్యా. గురుస్వామి అజ్ఞాని గురుస్వామి తెలుసో తెలియక నీకు పూజలెన్న చేశాడు, తెలుసో తెలియక నీకు పాటలెన్న పాడాడు. వారి తప్పులు మన్నించే వేగమే రావయ్యా, వారి తప్పులు మన్నించే వేగమే రావయ్యా. హరిహర పుత్రావో దివ్య చరిత్ర.
మధ్య మలయాళ దేశము, మలయాళ దేశమున వెలసినావయ్యా. పందల రాజవంశీయుడు అయినావు, మమ్ము బ్రోవగరావే పందళ రాజ. జో అచ్యుతానంద జో జో ముకుంద, రావయ్యప్ప స్వామి రావే మణికంఠ. జో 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 జో.
విల్లాలి వీరుడవు వీరమణి కంఠుడవు శబరిగిరి వాసుడవు శ్రీ ధర్మశాస్త్ర. విల్లాలి వీరుడవు వీరమణి కంఠుడవు శబరిగిరి వాసుడవు శ్రీ ధర్మశాస్త్ర. తల్లి కొరకు నీవు పులిపాలకెళ్ళావు, పులిపాలు తెమ్మంటే పులి నెక్కి వచ్చావు. ayyappa నీ నామమెంత మధురమయ, నీ లీల పాడంగ నేనంత వాడ. జో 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 జో. బృందావనం శిష్య ప్రియ భజన ప్రియ సాంగత్యము మనోవాంఛలే తెచ్చే బృందావనం. నీ లీలా చింతనమే మధుర మధురము, లీలా మానుష విగ్రహ నీరాజనము. శిష్య ప్రియ భజన ప్రియ సాంగత్యము మనోవాంఛలే తెచ్చే బృందావనం. శిష్య ప్రియ భజన ప్రియ సాంగత్యము మనోవాంఛలే తెచ్చే బృందావనం. బృందావనం మనోవాంఛలే తెచ్చే బృందావనం.